Video 3 మళ్ళీ వచ్చేసి Our Home Joys. కలబంద అయితే ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను. కలబంద వచ్చేసి మన హెయిర్కి మాయిశ్చరైజ్ చేస్తుంది, డాండ్రఫ్ మరియు దురద కూడా పోతుందన్నమాట. హెయిర్ వచ్చేసి సిల్కీగా ఉంటుంది, మంచి లుక్ అయితే వస్తుంది కలబంద వల్ల. ఈరోజు కొన్ని తక్కువ ఇంగ్రీడియంట్స్తోని మనం హెయిర్ ప్యాక్ అయితే మనం చేసుకుందాము. దీంట్లో అయితే నేను గోరింటాకు కూడా వేస్తున్నాను. ఈ పైన తొక్కుంది చూసారా, ఆ తోలును కూడా వేసుకుంటే మంచిగా ఉంటుంది. డాండ్రఫ్ పోయేసి చాలా సాఫ్ట్గా అయితే అవుతుందన్నమాట జుట్టు. నాకు రాబోయే రోజుల్లో నా హెయిర్ గ్రోత్లో మీరు చూస్తారు ఎంత సిల్కీగా ఉండబోతుందని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో గోరింటాకు కాకుండా ఉసిరికాయలు కూడా తీసుకుంటున్నాను, ఎండబెట్టినట్టు అనమాట. మీకు సెకండ్ వీడియోలో చూసినట్టయితే మీకు అర్థమవుతుంది. ఈ జెల్ అయితే మొత్తం తీసేసుకుంటున్నాను. Then మందారం ఆకులు, ఇది షాంపూగా కూడా పనిచేస్తుంది అనమాట. మనం హెయిర్ ప్యాక్ వేసినప్పుడు ఇది ఖచ్చితంగా ఉండేలాగా చూసుకోండి, ఎందుకంటే ఇది థిక్గా ఉంటుందన్నమాట. జ్యూసీగా ఇప్పుడు కొంచెం నీళ్ళు వేస్తాం కదా, ఇప్పుడు అలోవెరా వల్ల గోరింటాకు వల్ల వాటర్ యాడ్ చేసినప్పుడు కొంచెం జ్యూసీగా వచ్చేస్తుంది, అంటే కింద కారేటట్లు అనమాట. సో అది కారకుండా ఉండేదానికి then shampoo లాగా యూజ్ చేసేదానికి యూస్ అవుతుందన్నమాట. నేను నైట్ మొత్తము కరక్కాయి, ఆమ్ల, ఉసిరికాయలు నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. అవి వచ్చేసి ఆ తొక్కలతో పాటు వేయకూడదు, జ్యూస్ మాత్రమే వేయాలన్నమాట. జ్యూస్ చూస్తున్నారా మీకు ఎంత బ్లాక్గా కనిపిస్తుంది. నైట్ మొత్తం నానబెట్టాను. దాంట్లో మెంతులు వేసుకోండి, నేనైతే మర్చిపోయాను. మెంతులు వచ్చేసి ఇంకా అది కూడా డాండ్రఫ్కి, దురదకి, తలలో వచ్చిన కురుపులకి వీటికంతా కూడా పోతుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఆమ్లాలో విటమిన్ సి ఉంది కాబట్టి మంచిగా స్కాల్ఫ్ని, ఆ యొక్క హెయిర్ గ్రోత్ను కూడా మంచిగా చేస్తుంది. దురద వంటివి ఏమీ లేకుండా పోతుంది. పిగ్మెంటేషన్ కూడా సూపర్గా పనిచేస్తుంది. జుట్టు వచ్చేసి దృఢంగాను మరియు నల్లగా ఉంటుందన్నమాట. ఇప్పుడు నాకైతే వైట్ హెయిర్ అయితే ఉంది, కానీ ఇక మీదట ఎక్కువగా వైట్ హెయిర్ రాకూడదు అని చెప్పేసి ఈ యొక్క కరక్కాయి, ఆమ్ల, ఉసిరికాయలు ఇవి నేను వేసి ప్యాక్ లాగా వేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, హెర్బల్ షాంపూ లాగా కూడా ఉపయోగపడుతుంది మీకు కరక్కాయ. అది చాలా బాగా ఉంటుంది, మంచిగా డీప్ క్లీన్ చేస్తుంది అనమాట, స్మూత్గా ఉంటుంది. సో మంచిగా ఈ ప్యాక్ వేసుకొని చెయ్యండి. వైట్ హెయిర్ మొత్తం రెడ్డిష్గా అవుతుంది గోరింటాకు వల్ల. నేనైతే గోరింటాకే వేసుకుంటాను. యాక్చువల్లీ వీడియో లేట్ అవ్వడానికి కారణం ఏంటంటే ఇది వచ్చేసి నేను ఈవినింగ్ టైంలో చేశాను. సో నేను 1 అవర్ పైనే పెట్టుకున్నాను అనమాట. అయినా కూడా అది సరిగా పండలేదు. మీకు ఈ వీడియోలోనే లాస్ట్లో చూస్తే అర్థమవుతుంది చూడండి. నేను ప్యాక్ వేసుకున్నప్పుడు దానివల్ల నాకు జలుబు చేసింది, త్రోట్ ఇన్ఫెక్షన్ కూడా వచ్చిందనమాట ఆ చల్లదనం వల్ల. ప్యాక్ అయితే రెడీ చేసాను చూసారా, థిక్గా ఉంది చూడండి, కార్ లేదు.
సో ఇప్పుడైతే నేను అప్లై చేసేసుకున్నాను. కొంచెమే తీసుకున్నాను, నాకు మాత్రమే. చెప్పాను కదా పిల్లలకి చేసేదానికి టైం కుదరడం లేదు, ఎటు సమ్మర్ వస్తుంది కాబట్టి. అప్పుడైతే వాళ్ళని కూడా హెయిర్ కేర్ ఛాలెంజ్లో వీడియోస్లో వాళ్ళు కూడా ఎంటర్ అవుతారనమాట. పిల్లలు స్కూలు ట్యూషను ఇవే సరిపోతున్నాయి పాపము. సో నేనైతే చూసారా మీరు వీడియో 1కి, వీడియో 2కి, వీడియో 3కి నా హెయిర్ గ్రోత్ అయితే చూడండి చాలా బాగా ఉంది. కానీ కొంచెం ఎక్కువ కేర్ తీసుకోవడం లేదు, ఎందుకంటే ఇలా నేను వెంట వెంటనే వీక్లీ వన్స్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే తల స్కాల్ప్ చూసారా, ఎక్కువగా మనం రబ్ చేయడం వల్ల, మసాజ్ చేయడం వల్ల వచ్చేసి కొంచెం పెయిన్ అయితే వస్తుందన్నమాట. నాకు వచ్చింది ఎక్కువ చేయడం వల్ల. సో that స్లోగానే పెరగనివ్వండి జుట్టు, ఇప్పుడేం అంత హడావడి ఏం లేదనుకుంటున్నాను. సో మంచిగా స్మూత్గా హ్యాండిల్ చేసుకోండి మీ యొక్క తలని. అందుకని చెప్పేసి హెడేక్ వల్ల నేను మీకు వీడియోస్ వచ్చేసి లేట్గా పంపిస్తున్నాను. అయినా నా సబ్స్క్రైబర్స్ అందరూ చాలా మంచి వాళ్ళు, ఎందుకు లేట్ అవంతా ఏం అడగకుండా నేను వీడియోస్ పెట్టినప్పుడు చూసి లైక్ చేస్తున్నారు, ఈవెన్ షేర్ కూడా చేస్తున్నారు. Thank you so much subscribers. మళ్ళీ వచ్చేసి ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరినో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మంచిగా అయితే ఇలాగా పెట్టేసుకొని చెప్పాను కదా, హాఫ్ అన్ అవర్ 20 మినిట్స్ పెట్టుకోండి సరిపోతుంది. నేను ఎక్కువ పెట్టుకోవడం వల్ల నాకు చాలా ఇబ్బంది అయింది. సో అందుకే నేను ఇప్పుడు పెట్టుకోవడం లేదనమాట, కొంచెం లేట్గానే పెట్టుకుంటున్నాను. ఈ వీడియో తీసి కూడా చాలా రోజులు అయింది. సో నెక్స్ట్ నేను ఇంకా త్వరగా త్వరగా మీకు హెయిర్ గ్రోత్ వీడియోస్ అయితే వచ్చేస్తాయన్నమాట. సో మంచిగా హెయిర్ ప్యాక్ వేసుకొని 20 మినిట్స్ లోపు మధ్యాహ్నం టైంలో వేసుకోండి. వింటర్ సీజన్లో ఇలాంటి ప్యాక్స్ కొంచెం అవాయిడ్ చేసుకోండి. మీకు మంచిగా కంపెనీ ప్రోడక్ట్స్ ఏమన్నా దొరికితే కనుక యూజ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? 15 మినిట్స్ తర్వాత ఇది వాష్ చేసేసుకుందాం. Thanks for watching. So ఇది నా హెయిర్ కేర్ ఛాలెంజ్ వీడియోలో వీడియో నెంబర్ 3 అనమాట. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మంచిగా యూస్ అవుతుంది. ఇక్కడ నాకు వైట్ హెయిర్ ఉంది, నేనేం షైగా ఏం ఫీల్ అవడం లేదు. సో ఇదంతా కూడా నెక్స్ట్ వీడియోకి మొత్తం బ్లాక్ అయ్యేలాగా నేను మీకు చూపిస్తానమాట. మంచిగా నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి మీరు హెయిర్ ప్యాక్ అయితే చేసుకొని మంచిగా మీ హెయిర్ని గ్రోత్ తెచ్చుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye bye.